15 రోజుల పడ్డ బాధకి రెండే రెండు రోజుల్లో శాశ్వత పరిష్కారం దొరికితే ఎలా ఉంటుంది? చెప్పుకోలేని చోట టైం కాని టైంలో దురద వస్తే అదే పైసా ఖర్చు లేకుండా మన ఇంటి చుట్టూ మన ఇంట్లో దొరికే వస్తువులతో. మొదటి వస్తువేమో కలబంద, ఎలోవెరా అని కూడా అంటారు. రెండవదేమో పసుపు, మూడవదేమో వేప ఆకులు, ఇక నాలుగవది అసలైనది మురిపిండాకు అని అంటారు దీన్ని. కొందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు జాగ్రత్తగా చూడండి. ఇవన్నీ కలిపి ఇంత బాగా పనిచేస్తాయని నేనే అనుకోలేదు. ఈ నాలుగిట్లతో కలిపి ఇంకో ఐటెం ఉంది, అది కూడా చెప్తాను. ఇప్పుడు ఈ నాలుగు ఐటమ్స్ని మిక్సీ పట్టించండి. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా పనికొస్తుంది. ఎలాంటి స్కిన్ అలర్జీలకైనా పనికొస్తుంది. మీకు వచ్చిన స్కిన్ ప్రాబ్లం ఎప్పటి నుంచో ఉన్నా కొత్తగా వచ్చినా కూడా వాడుకోవచ్చు. ఇంతకుముందు ఒక్క మురిపిండాకు రాస్తే విపరీతమైన మంట ఉండేది. ఇప్పుడు ఈ నాలుగు కలపడం వల్ల మంట కూడా లేదు, బాగా పనిచేసింది. ఇది వాడినాక మీకు ఎలా పనిచేసిందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. మిక్సీ పట్టించి ఇది రాసుకునే ముందు ఐదవ వస్తువు ఒక హాఫ్ స్పూను సాల్ట్ కలపండి. ఎఫెక్టివ్ ఏరియాలో రాసుకుని మీరు ఎంత ఎక్కువసేపు ఉంచుకోగలిగితే అంత మంచిది. నైట్ అంతా ఉంచి మార్నింగ్ స్నానం చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.